Hi friends, Ammu Nani OFFICIAL welcome అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను ఎగ్ పులుసు చేస్తున్నా, కానీ మా పాప అస్సలు వినట్లేదు. నేనే చేసా మమ్మీ అని అంటుంది. హాయ్ చెప్పు mummy.
Hi friends, Ammu Nani OFFICIAL స్వాగతం.
అమ్మో అలానా. ఫస్ట్ ఏం చేసినానంటే టమాటా, ఉల్లిగడ్డ, చింతపండు, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. దీన్ని కొద్దిగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసేసుకొని పక్కకు పెట్టుకుందాం. అంతలో ఇది నానిపోతుంది. ఇదిగోండి నానిపోతుంది చాలండి. ఇదిగోండి చిన్నదండి ఇది. ఉల్లిపాయలు తీసుకుందాం, టమాటాలు. అయితే ఈ టమాటాలని నేను కొయ్యట్లేదండి, మిక్సీలో పట్టేసుకుంటా. ఎందుకంటే గ్రేవీ బాగుంటుంది, చారు కదా, అంటే పులుసు పెడుతున్నా, కోడిగుడ్డు పులుసు. టమాటాలని మిక్సీలో వేసేసుకుంటా, మెత్తగా పేస్ట్ చేసుకుంటా. టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. డైరెక్ట్ వేసేసుకుంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది, మూత ఊడిపోతుంది. చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకుందాం. టమాటాలు మిక్సీలో పట్టేసుకున్నామండి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డలు మనము కట్ చేసుకుందాం. నేనైతే ఇలానే కట్ చేస్తాను.
కళ్ళు మండిపోతుంది తల్లి,
కళ్ళు మండిపోతున్నాయి అంటుంది, కర్రీ ఎలా చేస్తానండి.
కర్రీ వేస్తా
ఇవన్నీ కట్ చేసుకున్నాక స్టార్ట్ చేద్దాం. చింతపండు ఇలా పిసికేసుకోవాలి. పిసికేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న పిప్పి మొత్తం తీసేద్దాం. మా పాపకు చేయడం రాదు కదా, అందుకే నేను చేసిస్తే తను వండుద్దంట. ఎగ్స్ ముందే ఉడకబెట్టేసుకున్నాము. ఇవి తొక్క తీసేద్దాం, పొట్టు తీసేద్దాం, పైన ఉన్న లేయరు. ఇలా అంటే తొందరగా వచ్చేస్తుంది. మా పాప కావాల్సిన పదార్థాలు చూపిస్తుందంట,
చూడండి. ముందు ఆయిల్, తర్వాత జీలకర్ర, అల్లం, పసుపు, కారం, ఇంకా ఉప్పు, మెంతుల పొడి, మెంతుల జీలకర్ర పొడి అంటారు దీన్ని. మళ్ళీ గరం మసాలా, ఇదేమో అది ఇందాక చింతపండు గుజ్జు, ఎగ్స్, ఇంకా ఇది ఉల్లిగడ్డ, ఇది పచ్చిమిర్చి, టమాటా గుజ్జు.
ఓకేనా?
లాస్ట్కి టమాటా గుజ్జు మర్చిపోయారుగా.
మర్చిపోయిరా? ఓకే, స్టార్ట్ చేస్తావా మరి?
స్టార్ట్. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి, తర్వాత ఆయిల్ కోసం వేడెక్కాలి, మర్చిపోయి.
అది వేడెక్కొద్దా? జాగ్రత్త.
ఏం కాదులే నాకు, నేను ఎప్పుడు చేసేదేగా.
ఎప్పుడు చేస్తుందంట మా పాప వంట.
అప్పుడు చికెన్ కర్రీ చేస్తే అది అయిపోయింది.
ఓకే, తర్వాత నూనె వేడెక్కాలి కదా.
బెండకాయ చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత
జీలకర్ర వేసుకున్న తర్వాత
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఉల్లిపాయలు అంటే
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం.
తింటుందండి హోటల్.
చూడండి ఎలా సౌండ్ వస్తుందో. మేమేమంటే వేస్తుంటే మమ్మల్ని 2 మినిట్స్ అలా మగ్గనిద్దాం. అవి ఎర్ర రెడ్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. కలుపుకోవాలి.
నెక్స్ట్
అల్లం వేసుకోవాలి.
అల్లం ఒకటేనా?
అల్లము ఇంకా పసుపు కాదు,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి.
కలుపుకోవాలి.
పసుపు అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుదాం. ఒక 2 మినిట్స్ అలా మనం మూత పెట్టేసుకుందాం.
ఎగ్ వచ్చింది మమ్మీ.
కోడిగుడ్లకి కొంచెం ఘాటు పెట్టుకోవాలి, దాంట్లో రసం పోతుంది అనమాట.
ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే ఫ్లేవర్ అనేది కోడిగుడ్డకు పట్టేస్తుంది మంచిగా. మొత్తం విరిగిపోయిందండి.
టమాటా ప్యూరీ వేసుకున్నాం, ఇందాక మనం మిక్సీలో పట్టింది వేసాం, చిల్లి పోతుంది. ఇది కూడా బాగా మంచిగా కలుపుకోవాలి. గుత్త మిస్టేక్ అయినా బాగుంటుంది కూర. వాసన చూస్తేనే కూడా వెళ్తున్నాయండి, తినబుద్ధి అయితే నాకు. ఇంకా
మా పాప బాగా కామెంట్స్ ఇస్తుంది.
నాకు egg curry అంటే చాలా ఇష్టం.
మా అక్క అంటే మంచి ఊరికే ఆకలిస్తూ ఉంటుంది మా అక్క.
ఎగ్ పులుసు.
టమాటా ప్యూరీ మొత్తం పచ్చిదనం పోవాలి, ఎందుకంటే మళ్ళీ కూర అనేది ఆ టేస్ట్ రాదు. ఈ టమాటా మొత్తం మొత్తం మగ్గనివ్వాలి, పచ్చిదనం పోయేదాకా మగ్గనివ్వాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఎక్కువ వేయొద్దు. బాగా కలుపుకోవాలి
నిదానంగా వేసుకోవాలి.
నిదానంగా. ఇలా కోడిగుడ్డు పడుతుందా?
ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడే చింతపండు గుజ్జు వేసుకుందాం, నీళ్ళు లేకుండా. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా వచ్చింది.
చాక్లెట్స్ లేకుండా రాయాలి.
మొత్తం మా పాప కలబెట్టిందండి. కలపడం వల్ల కోడిగుడ్డు మొత్తం ఇట్లా ఊడిపోయింది. చింతపండు కూడా కొద్దిగా 2 మినిట్స్ అలా ఫ్లేవర్ అనేది పట్టనివ్వాలి.
లోపలికి లైట్గా అంత వాటర్ పోసుకుందాం.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
చూడండి ఎంత గుజ్జు ఇట్లా వచ్చేసిందో. చూసాను, తినబుద్ధి అవుతుంది. ఇంకా ఇంకా అన్నంలో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ వేరండి. జీలకర్ర మెంతుల పిండి వేసుకుందాం.
జీలకర్ర మెంతుల పిండి వేసుకోవడం వల్ల కొద్దిగా చింతపండు అనేది పులుపు తగ్గుద్ది, ప్లస్ ఆ గుజ్జు అనేది చిక్కగా అవుతుంటుంది.
ఇప్పుడు కారం వేసుకుందామండి.
అలా వేసుకోవాలండి.
అంత పెద్దగా
ఇదంతా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఈ 2 మినిట్స్ అలా మనం కారం వేసుకున్నాక ఆ ఫ్లేవర్ పట్టేసిన తర్వాత గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా అంటే గరం మసాలా కదా, అన్నీ కలిపి మిక్సీలో పట్టేసుకున్నాం.
గరం మసాలా.
కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం, సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సిమ్లోనే ఒక 10-15 నిమిషాలు అలా పెట్టేసుకుందాం. అంతా ఫ్లేవర్ అనేది ఎగ్స్ అనేది పట్టేస్తుంది. కూర కంప్లీట్ అయిందండి, ఉడికిపోయింది. 15 మినిట్స్ అలా ఉంచేసుకున్నాం సిమ్లో, దగ్గరికి అయిపోయింది మొత్తం. కోడిగుడ్డు అంటు పులుసు అంటారు దీన్ని. దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మొత్తం ఒక గిన్నెలోకి తీసేసి ఇప్పుడు కూర ఎలా ఉందో మా అమ్మాయి తిని చెప్పుద్ది. చూడండి,
వేడి వేడి అన్నం
వేడి వేడిగా అన్నం పెడుతున్నా. ఇప్పుడు కూర వేసుకుందాం. ఎగ్గు అంటు.
ఉండదండి. మా అమ్మ పులవ వేసింది, మళ్ళీ ఇప్పుడు వేసింది.
ఇప్పుడు మా పాపకి కలిపి ముద్దలు పెడదాం. వేడిగా ఉంది కదా, తను కలుపుకోలేదు. తనకి ప్రెజెంటేషన్ ఇలా ఉంటే నచ్చుద్ది మా పాపకి. ఇప్పుడు తినిపిస్తా, ఎలా ఉందో చెప్తుంది. కాలుతుందండి. అయ్యో కోడిగుడ్డు ముక్క. ఇదిగో మమ్మీ తిను. కాలుతుందా? ఎలా అనిపిస్తుంది తింటుంటే?
టేస్ట్ లోపలంగా వచ్చేస్తుంది. మొత్తం తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి.
నీ మాట నాకు అంటే అంటే నాకు
బాగుందా?
Super super super.
Super super super.
Water తాగుతున్నా.
నీకు బెటర్ డాడీ, నువ్వు ఎలా ఉందో చెప్దు.
నాకు నీలం
తనకంట చందమామ కావాలంట, చందమామ నీలమంట మా సైడ్ అయితే. దా తిని చెప్పు ఎలా ఉందో. దా డాడీ
భయపడ సిగ్గుపడుతుంది.
నువ్వు తినేసి
అది పోతుంది, దుమ్ము లేపుతుంది కూడా, అంత బాగుంది.
చూడండి ఎలా చెప్తుందో రివ్యూ. మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి. AMMU NANI OFFICIAL ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Thank you for watching the video.
మా పాప బాగా చెప్తుందండి.